హలో ఆల్, నేను మీకు ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీ అయిన చాలా హెల్తీ రెసిపీ అయిన paneerbhurjiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసుకునే నార్మల్ కర్రీస్లా కాకుండా ఇలా బుర్జీలా కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. చపాతీలో కానీ రైస్లో కానీ ఇది చాలా బాగుంటుంది. దీనికోసం మనకు టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కావాలి అండ్ ఒక పెద్ద టమోటో అయితే తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి అండ్ టమోటోని కూడా ఇలా చిన్న పీసెస్లో కట్ చేసి ఉంచుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఇలా చేత్తో క్రష్ చేసైనా పెట్టుకోవచ్చు లేదా గ్రేట్ చేసైనా తీసుకోవచ్చు. మనం ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుందాం. ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం జీలకర్రని యాడ్ చేసుకుందాం. దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఏవైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామో వాటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి ఇలా లైట్గా మగ్గేంత వరకు మనం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి one tablespoon of ginger garlic పేస్ట్ని తీసుకుందాం. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. దీన్ని ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం టమోటోస్ని యాడ్ చేసుకుందాం. ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. అలానే మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఒక ప్లేట్ని పెట్టుకొని ఒక వన్ టు టూ మినిట్స్ వరకు సిమ్లో ఉంచుకుందాం. ఇప్పుడు టమోటోస్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఒకసారి కలిపేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కాల్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలానే కాల్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న పన్నీర్ని మొత్తం యాడ్ చేసుకుందాం.
ఇలా పన్నీర్ని మొత్తం యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా పన్నీర్కి మొత్తం మసాలాస్ అన్నీ పట్టిన తర్వాత మనం దీని మీద ఒక ప్లేట్ని పెట్టుకొని వన్ మినిట్ వరకు సిమ్లో ఉంచుకుందాం. ఇలా వన్ మినిట్ తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన paneer bhurji రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.